రుచికి రాజు, ఆరోగ్యానికి వరం, చపాతీకి బెస్ట్ కంపెనియన్ ఏంటో తెలుసా? Sweet potato curry. అదేనండి, చిలకడ దుంపల కర్రీ అంటారు కొన్ని ఏరియాల్లో. గన్స్గడ్డలు లేదా ఎర్రకంద అని పిలుస్తారు దీన్నే. ఈరోజు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా కానీ అద్దరిపోయే రుచితో ఈ స్వీట్ పొటాటో కర్రీ తయారు చేసి హాట్ హాట్ చపాతీలతో సర్వ్ చేయబోతున్నాం. అందరూ ట్రై చేసి మళ్ళీ మళ్ళీ అడిగేలా ఉండే ఈ రెసిపీ ఒక్కసారి చూడండి, మీరు మర్చిపోలేరు. ఇంకెందుకు ఆలస్యం? హాయ్ అండి, Renuka Poola ఛానల్కి స్వాగతం. ఇంకా కూరకు కావాల్సిన ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఉల్లిపాయలు తీసుకోండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాము. ఇది ఇద్దరికి సరిపడే వంట అండి, ఇద్దరికి అని చేస్తున్నా కొలత. ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, అందుకే పచ్చిమిర్చి. ఈ స్వీట్ పొటాటాకి బాగా మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేసుకొని చక్కగా పొట్టు తీసుకొని నీట్గా నెక్స్ట్ ఈ విధంగా సన్నగా కట్ చేయండి. కర్రీ అంటే కారమే కాదు, కర్రీ అంటే super tasty, super easy, super healthy. అవే కదా మనకు కావాల్సింది. ఈ స్వీట్ పొటాటోతో ఈ స్వీట్ పొటాటో కర్రీ ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ అడగాల్సిందే. ఈ స్వీట్ పొటాటో కర్రీ ఇంత రుచిగా ఇంత సులభంగా తయారు చేసుకోవచ్చు అనుకుంటే నమ్మరు కదూ. చపాతీకి పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉండే చిలకడ దుంప కర్రీ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాం. ఇంట్లో ఉండే కొద్ది పదార్థాలతోనే అద్భుతమైన రుచి సిద్ధమవుతుంది. మీరు పూర్తి video ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది ఏమేమి వేయాలో ఎలా చేయాలో అనేది. ఈ స్వీట్ పొటాటోతో సింపుల్ కర్రీ తయారు చేయటం మామూలు విషయం కాదు. అల్లం తీసుకోనండి, కట్ చేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసము. కాకపోతే పేస్ట్ ఉన్నది వేసిన దానికంటే కూడా మనం అప్పటికప్పుడు ఇట్లా అల్లం వెల్లుల్లి కట్ చేసి పేస్ట్ చేసుకొని ఎమ్మటే వేసేస్తే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక చిన్న సీక్రెట్ చిట్కాతో మీరు ఈ కర్రీ రుచి రెండు రెట్లు పెరుగుతుంది అంటారు పెద్దలు. ఆ సీక్రెట్ ఏమిటో తెలుసుకోవాలంటే ఈ video ను ఒక్క సెకండ్ కూడా మిస్ చేయకండి. స్వీట్ పొటాటో ప్రేమికుల కోసం ఇది ఒక మంచి గిఫ్ట్ అనే చెప్పవచ్చు. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోవాలి ఈ కూరను తయారు చేసుకోవడానికి. అది కళాయి కంప్లీట్గా వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసాను. మరి ఎక్కువ ఆయిల్ వేసే అవసరం లేదు దీనికి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. అదే ఫ్రైస్ లాగా అయితే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా ఎక్కువగా కాగకూడదు, ఎందుకంటే మాడిపోతుంది. ఎక్కువ ఫ్లేమ్ అవసరం లేదు వీటికి. సిమ్లో పెట్టి ఆవాలు వేసుకున్నాను. నెక్స్ట్ ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత ఏం చేయాలి అంటే, అంతేకాదండి, మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ కూరకైనా సరేనండి, నూనె మరీ ఎక్కువగా కాకూడదు, పచ్చిగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. ఈ ఆవాలు కూడా వేగినట్టు ఉన్నాయండి, కాబట్టి మొత్తం వేగినాకనే వేసుకోవాలి ఆవాలు అవి. ఇప్పుడు మిర్చి వేసాను. నెక్స్ట్ ఉల్లిపాయ తగినంత ఇందాక కోసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ కూడా యాడ్ చేసేసాను.
కొద్ది కరివేపాకు కూడా వేసానండి, టేస్ట్ బాగుంటుంది. వీటిని బాగా కలుపుకోవాలి. ఇంగువ కూడా కొద్దిగా వేసుకోవాలి. అంతేకాదండి, ఈ కర్రీని చాలా తక్కువ టైంలో చేసేయచ్చు అనమాట, ఫాస్ట్గా. మనకి చపాతీ టైంలో ఏది చేసుకోవాలనుకున్నప్పుడు ఆవాలు ఇంకొంచెం ఇప్పుడు మళ్ళీ వేసుకున్నానండి, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేసాను ఇందులో. అంతేకాదు దీంతో పాటు ఏం చేయాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిర్చితో పాటు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. ఇవన్నీ వేసుకు వేసుకున్నాక ఈ విధంగా కలపండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం వేసిన ఇవన్నీ మసాలాలు కూడా మాడకూడదు ఎప్పుడే కానీ, అట్లనే మరీ పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట. ఉడికినట్టుగా ఉండాలి, మగ్గిపోవాలి మొత్తం. అప్పుడు నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇందాక చెప్పాను కదండి, మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడే కానీ తయారు చేసి ఒక సీసాలో పెట్టి పెట్టుకుంటాం. అలా ఇలా అప్పటికప్పుడు దంచి పెట్టుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఏం చేసారంటే పసుపు వేసుకోండి కొద్దిగా. ఈ పసుపు కూడా మరీ ఎక్కువ వేసు వేసుకోకండి, మామూలుగా వేసుకోండి. నెక్స్ట్ కారం అండి. ఈ కారం కూడా మీరు ఎక్కువ తినేవారైతే ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. ఇది ఇద్దరికి మనుషులకి చేసే కొలత కాబట్టి నేను మేము తక్కువనే తింటాం కారం కాబట్టి ఒకటే స్పూన్ వేసుకున్నాను. అలా కాదు మాకు కారం కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి, సరిపడినంత ఉప్పుని యాడ్ చేయండి. నెక్స్ట్ ఇలా చేసిన తర్వాత వీటిని బాగా అన్నీ కలిసేటట్టు కలపండి. ఇలా కలుపుతూ ఉన్నాక ఏం చేస్తారంటే ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న స్వీట్ పొటాటో ముక్కల్ని, అంటే గన్సుగడ్డల ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. వీటినే రత్నపూరి గడ్డలని కూడా అంటారండి కొన్ని ఏరియాస్లో. ఇలా కలుపుకున్నాక వీటిని మళ్ళీ మామూలుగా ఎలా తింటారంటేనండి, ఒక మేమైతే ప్యాన్లో పెట్టేసుకొని చక్కగా నెయ్యి వేసేసి ఇంత బెల్లం వేసేసి ఉడకపెట్టేస్తే అసలు దీని టేస్టే టేస్ట్. దీంతో మళ్ళీ మనము ఇవి బొబ్బట్లు కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతకుముందు మినియేచర్ దాంట్లో బొబ్బట్లది కూడా పెట్టాను video, వీలైతే ఒకసారి ఆ video ని కూడా మీరు చూడండి. చాలా బాగుందండి టేస్ట్ మటుకు బొబ్బట్లు ఇది. ఇప్పుడు దీనిలో కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేశాను, ఎందుకంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది కాబట్టి. మనం చపాతీలు చేసినప్పుడు ఏం కూర చేయాలా ఏం కూర చేయాలా అనుకుంటాం. అలాంటప్పుడు ఈ చిలకడ దుంపల కర్రీ అంటే స్వీట్ పొటాటో కర్రీ చాలా బాగుంటుందండి. వెరైటీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది కాబట్టి దీన్ని మనం చేసుకోవచ్చు, హాయిగా రుచిగా తినొచ్చు. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పౌడర్ వేసానండి. మేము కూరలలో చాలా మటుకండి ఎక్కువ శాతం కొబ్బరి బాగా వాడతామన్నమాట. అది కూడా మంచి టేస్ట్ వస్తుంది వంటలకి ఈ విధంగా వేసుకుంటే ఈ కొబ్బరి పౌడర్ అనేది. కాయలు తీసుకొని శుభ్రంగా మిక్సీ పట్టుకొని ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఎప్పుడంటే అప్పుడు తీసేసి కూరలకి ఈ విధంగా వేసేసుకుంటాను అనమాట.
ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా కలిపినాక నెక్స్ట్ నీళ్లు పోసేయండి. నీళ్లు కూడా మరీ ఎక్కువ పోయకండి, కూర ముద్ద ముద్దగా అవుతుంది. ఇది చాలా డెలికేట్ కర్రీ అనే చెప్పచ్చండి. ఎంత ఈజీగా తొందరగా ఉడికిపోతుందంటే అసలు చెప్పే పనే లేదనమాట. నిమిషాల్లో అయిపోతుంది. ఓ పెద్ద అది మళ్ళీ పది పదిహేను నిమిషాలు కూడా మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ టైంలోనే అనమాట టేస్టీ కర్రీ రెడీ అయిపోతుంది ఈ స్వీట్ పొటాటోది. నీళ్ళు పోసాక మనం మూత పెట్టుకోండి. పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అండి అట్లా మీడియంలోనే పెట్టుంచండి. మంట మరీ ఎక్కువ పెట్టద్దు, మరీ స్విమ్లో పెట్టకుండా ఈ రకంగా పెట్టుకొని ఉంచితే ఇంకా కూర తయారైపోయినట్టండి ఆల్మోస్ట్. చూసారా, నీళ్ళు కూడా ఎగరలేదు. ఇప్పుడు ధనియా పౌడర్ కొద్దిగా వేసుకోండి. ఏం చేయాలంటే నీళ్ళు ఎగరలేదు, ఇది దగ్గరికి కావాలి మనకి కూర. కొంతమంది ఏమో పలచగానే తింటారు కదా చపాతీస్ వాటికి, అట్లా అలవాటు ఉన్న వాళ్ళు అట్లా తినచ్చు. లేదు మాకు దగ్గరికి కావాలి అంటే కనుక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ మూత పెట్టేసి ఈ విధంగా ఉంచేసిండ్రు అనుకోండి, మీకు శుభ్రంగా ఇగో దగ్గరికి అయిపోయిందండి. వాటర్ అంతా దగ్గరికి అయిపోయి కర్రీ ఈ రకంగా దగ్గరికి అయిపోవాలన్నమాట. మరీ ఎక్కువ నీళ్లు పోయకండి, ఎందుకంటే ముద్ద ముద్ద అయితే అసలు బాగోదు. ఇలా మనకి ముక్కలు తగులుతూ ఉండాలి, మళ్ళీ టేస్టీ ఉంటుందన్నమాట. ముద్ద ముద్దగా ఉంటే అసలు టేస్ట్ ఉండదు, చూడటానికి కూడా బాగోదు. కాబట్టి ఇలా చక్కగా దగ్గరికి అయిపోయి నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు పొయ్యి మీద ఉంచి అప్పుడు మీరు దింపండి. మరీ ముద్దగా అయినా చపాతీలోకి తినలేమనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అంటే కొంచెం వాటర్ ఉండగానే మీరు పొయ్యి మీద నుంచి దింపేసుకోండి. దింపేసుకున్న తర్వాత దీన్ని ఇలా సన్న ముక్కల్లాగా కొట్టండి, మరీ ముద్ద కొట్టద్దండి. గంటతో ఇట్లా తీసుకొని కొంచెం కొంచెం ఇట్లా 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 ప్రెస్ చేయండి దీని మీద. ఎందుకంటే ముక్కలు మరి కొద్దిగా పెద్దగా ఉన్నాయనుకోండి అవి చిన్న చిన్నగా ఉంటాయి, అయిపోతాయి. ఈ రకంగా చేయటం వల్ల కూరకు మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ ఇది చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మనది స్వీట్ పొటాటో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి, చపాతీలో కానీ పూరీలో కానీ ఇది పెట్టుకొని తింటుంటే అంతేకాదండి
అంతేకాదండి బ్రెడ్ టోస్ట్ కూడా దీన్ని వాడచ్చు.
చక్కగా బ్రెడ్ మధ్యలో కూడా ఇది పెట్టుకొని తిన్నా తిన్నారే అనుకోండి, అసలు మీరు వదిలిపెట్టమన్నా పిల్లలు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ స్వీట్ పొటాటో కర్రీ. మీకు నచ్చింది అనుకుంటా.
దీంతో పాటు జీలకర్ర ప్లస్ మిరియాల పొడి మిక్స్ చేసి చివర్లో వేస్తే గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది చేసుకొని చపాతీల్లో పెట్టుకొని తిన్నారే అనుకోండి, చాలా మంచి హెవీగా ఉంటుంది, వెంటనే ఆకలి కూడా వేయదు.
మీకు ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం, షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక బెస్ట్ వెరైటీతో కలుసుకుందాం.